వాళ్ళ లేఅవుట్ చూపించి ఇవ్వడం జరుగుతుంది. ఇదివరలోనే మనం ఇదే లేఅవుట్ లో పారదర్శకంగా లాటరీ ద్వారా ప్లాట్లు కేటాయింపు చేసి ప్రతి ఒక్కరికి వాళ్ళ ప్లాట్ చూపించున్నాము. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఇళ్ల స్థలాల పట్టాలు పంపిణీ చేయడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి గారు ఆయన సందేశాన్ని మీ అందరికీ తెలియజేయమని చెప్పి పంపిస్తున్నారు. ఆ సందేశాన్ని నేను చదివి వినిపిస్తాను. దయచేసి శ్రద్ధగా వినాలని కోరుతున్నాను. మన ముఖ్యమంత్రి గారు పేదల సంక్షేమం కోసం నవరత్నాలు అనే కార్యక్రమాన్ని చేపట్టి దానిలో అనేక సంక్షేమ కార్యక్రమాల్ని ఏర్పాటు చేస్తున్నారు. దీనిలో భాగంగానే నవరత్నాలు పేదలందరికీ ఇల్లు, ఇది ఒక పథకం. వైఎస్ఆర్ ఆశీస్సులతో జగనన్న ఇస్తున్న ఇంటి స్థలం పట్టా. ప్రియమైన అక్క చెల్లెమ్మలకు ఇల్లు అనేది ప్రతి కుటుంబానికి ఒక జీవిత ఆశయం అని మనందరికీ తెలిసిన విషయమే. సొంత ఇల్లుంటే వచ్చే ఆత్మగౌరవం, సంతోషం మాటల్లో వర్ణించలేనిది. జీవితంలో ప్రతి ఒక్కరూ ఒక సొంత ఇల్లు ఉండాలని కోరుకుంటారు. అయితే పేదవారికి ఇది ఒక కలగానే మిగులుతుంది. అందుకే పేదలందరికీ ఇళ్ల స్థలాలిచ్చి ఇల్లు కట్టించాలన్న దృఢ సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా 30.75 లక్షల మంది పేదలకు కులం, మతం, వర్గం, పార్టీలకు అతీతంగా ఇళ్ల పట్టాలు ఇవ్వాలని నిర్ణయించింది. ఈ మహోన్నత లక్ష్యం కోసం రాష్ట్ర వ్యాప్తంగా 23,000 కోట్ల రూపాయల విలువైన 68,677.83 ఎకరాల భూమిని గుర్తించి పంపిణీకి సిద్ధం చేయడం జరిగింది. ఇందులో భాగంగా 23,453 ఎకరాల ప్రైవేటు భూమిని కూడా సేకరించాము. ఈ పథకం కోసమే ఇప్పటి వరకు దాదాపు 10,150 కోట్లు ఖర్చు చేయడం జరిగింది. గత ప్రభుత్వాల మాదిరిగా ఈ పట్టాలు ఇవ్వకుండా అక్క చెల్లెమ్మలకు సర్వ హక్కులతో పాటు వారి పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చే విధంగా మంచి సంకల్పంతో ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. భూమిలో లేఅవుట్ అభివృద్ధి చేయడం కూడా పూర్తి చేసి 2020 ఉగాది నాటికి నా అక్క చెల్లెమ్మలకు ఇవ్వాలని అనుకున్నాము.
అయితే ప్రతి మంచి పనిని రాజకీయం చేసే స్వార్థపూరితమైన కుట్రతో కొందరు ఈ కార్యక్రమానికి అనేక అడ్డంకులు సృష్టించారు. న్యాయస్థానాల్లో కేసులు విచారణలో ఉన్న కారణంగా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా ఇళ్ల పట్టాలు ఇవ్వలేకపోయాము. దీనివల్ల అనేక లక్షల మందికి ఇల్లు మంజూరైనప్పటికీ ఇల్లు కట్టుకోలేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయంలో ప్రభుత్వం దృఢ సంకల్పంతో కోర్టు కేసులు పరిష్కారం దిశగా చిత్తశుద్ధితో ప్రయత్నిస్తుంది. ఈలోగా న్యాయపరమైన అంశాలను పరిగణించి ప్రజలకు సత్వరమే ఇంటి పట్టాలను అందించాలన్న సమున్నత లక్ష్యంతో ఇప్పటికే అమల్లో ఉన్న నిబంధనల ప్రకారం ఈ పట్టా నమూనాలు మీకు ఇంటి స్థలం మంజూరు చేస్తున్నాము. భవిష్యత్తులో న్యాయస్థానంలో అందరి కేసులు పరిష్కారమైన తదుపరి ప్రభుత్వం ముందుగా భావించిన ప్రకారం మీకు ఇంటి స్థలం రిజిస్ట్రేషన్ చేయించాలన్న నా ఆశయం దేవుడి దయతో త్వరగా నెరవేరుతుందని భావిస్తున్నాను. మీకు ఇచ్చిన ఇంటి స్థలంలో త్వరగా ఇల్లు కట్టుకుని పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని భావిస్తూ పేదల సంక్షేమమే ఈ ప్రభుత్వ ధ్యేయం. మీ జగనన్న. మన ముఖ్యమంత్రి గారు మీ అందరి కోసం పంపించిన సందేశాన్ని మీరు అందరూ చక్కగా ఉన్నారు. ఆయన ఆశయం ఏందనేది మీకు కూడా అందరికీ కూడా తెలుస్తుంది. మనకి పేదలందరికీ ఇల్లు ఇవ్వాలనే సంకల్పంతో మనకి నవరత్నాలు, పేదలందరికీ ఇల్లు అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీనిలో భాగంగా మనం వింజమూరు మండలంలో 1354 మందికి ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తున్నాము. అట్లాగే 18 లేఅవుట్లు కూడా డెవలప్ చేస్తున్నాము. మన ముఖ్యమంత్రి గారు పేదలకి ఎంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు, అంతే విధానంతో గౌరవనీయులైన మన ఉదయగిరి శాసనసభ్యుల వారు కూడా మీ అందరికీ కూడా చక్కటి ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేయడానికి ఆయన నిరంతరాయం అధికారులతో మాట్లాడుతూ అన్ని కూడా లేఅవుట్ అన్ని కూడా రోడ్డు ప్రక్కనే చక్కగా రోడ్డు కనెక్టివిటీ ఉండాలని చెప్పి అందరు అధికారులను ఆదేశిస్తూ ఈ చక్కటి లేఅవుట్లు రూపొందించారు. అందుకోసం మన ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మన శాసనసభ్యుల గారికి మనం రుణపడి ఉంటాము. వారిని మనం మన కరతాళ ధ్వనులతో అభినందిద్దాము. తదుపరి ఇది ఈ ఒక్కరోజుతో ఆగిపోయే కార్యక్రమం కాదు. ముఖ్యమంత్రి గారు అర్హులైన పేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలన్నారు. ఇంకెవరైనా లబ్ధిదారులు అర్హులు ఉంటే మీరు మీ వాలంటీర్ ద్వారా సచివాలయంలో దరఖాస్తు చేసుకుంటే వారికి కూడా 90 రోజుల్లో ఇళ్ల స్థలం పట్టా మంజూరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అర్హులైన కుటుంబం ఉంటే వారికి 10 రోజుల్లో బియ్యం కార్డు మంజూరు చేయడం జరుగుతుంది. చాలా మందికి మీకు బియ్యం కార్డులు కూడా మంజూరు చేస్తున్నాము. ఇదే విధంగా మన ముఖ్యమంత్రి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు. దానిలో భాగంగా మీకు అమ్మఒడి డబ్బులు కూడా చాలా మందికి జమ అయి ఉన్నాయి. రైతు భరోసా, ఇటువంటి అన్ని కూడా సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు. తదుపరి ఆయన ఇళ్ల స్థలంతో పాటు ఇల్లు కూడా కట్టించాలి, ఉచితంగా ప్రభుత్వమే కట్టించాలని ఆయన మొన్న 25వ తారీఖున తూర్పుగోదావరి జిల్లాలో అనౌన్స్ చేస్తున్నారు. దీనిలో కూడా మీకు ఒక మూడు రకాల ఆప్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఒకటి, మీరు సొంతంగా కట్టుకునేటట్లయితే మెటీరియల్ కాస్ట్, లేబర్ కాస్ట్ మీ అకౌంట్లో జమ చేస్తారు. లేదు, మేమే పూర్తిగా మెటీరియల్ అంతా మేమే తెచ్చుకొని కట్టుకుంటామంటే బేస్మెంట్ లెవెల్ ఒక రేటు, లింటల్ లెవెల్, అట్లాగే స్లాబ్ లెవెల్కి మీ అకౌంట్లోనే విడతల వారీగా మూడు విడతల్లో మీకు ఆ అమౌంట్ జమ చేయడం జరుగుతుంది. లేదు, మనం అందరం కొంతమంది పేదవాళ్ళు ఏ రోజుకు ఆ రోజు కూలీకి వెళ్తేనే కుటుంబం గడిచే పరిస్థితి ఉంది, మేము చేసుకోలేమని అంటే ప్రభుత్వమే కట్టించి ఇస్తుంది. ఈ మూడు ఆప్షన్లు కూడా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. వాలంటీర్ మీ దగ్గరకు వచ్చి అడుగుతారు. దానిలో మీకు నచ్చిన ఆప్షన్ ఎన్నుకొని ఈ ప్రకారం మీరు.